తేదీ మార్చి ఏడు రెండు వేల ఇరవై ఐదు, వారం శుక్రవారం. తిథి అష్టమి ఉదయం తొమ్మిది గంటల పద్దెనిమిది నిమిషాల వరకు. నక్షత్రం మృగశిర నక్షత్రం రాత్రి పదకొండు గంటల ముప్పై ఒక్క నిమిషాల వరకు. వర్జ్యం ఉదయం ఏడు గంటల ఏడు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల నలభై నాలుగు నిమిషాల నుండి తొమ్మిది గంటల ముప్పై రెండు నిమిషాల వరకు మరియు మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై రెండు నిమిషాల నుండి ఒంటి గంట ఇరవై తొమ్మిది నిమిషాల వరకు. శుభ సమయం లేదు. రాశి ఫలాలు. మేషరాశి. ఆర్థికంగా ఎంత ఆదాయం వచ్చినా దాచుకునేది ఏమీ ఉండదు. రావాల్సిన డబ్బుకు ఖర్చు రెడీగా ఉంటుంది. విద్యార్థిని విద్యార్థులకు మానసికమైన ప్రశాంతమైన వాతావరణం ఏర్పడుతుంది. మేషరాశివారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, లక్ష్మీ అష్టోత్తర శతనామాలను పఠించడం శ్రేయస్కరం. Vrushaba Rasi. రాజకీయపరమైన నిర్ణయాలు లాభిస్తాయి. వివాదాలు, తగాదాలు, మధ్యవర్తి పంచనామాలకు దూరంగా ఉండండి. మీ ప్రమేయం లేని విషయాల్లో మిమ్మల్ని ఇరికించే ప్రయత్నం చేస్తారు. వృషభ రాశివారు ఆరావళి కుంకుమను ఉపయోగించడం, దుర్గాష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Mithuna Rasi. వ్యాపార సంబంధమైన విషయాలు బాగున్నాయి. వ్యాపారంలో నూతన మార్పులు చేర్పులు కలిసి వస్తాయి. విద్యార్థిని విద్యార్థులకు ప్రతిష్టాత్మకమైన యూనివర్సిటీల్లో సీటు లభించడం కష్టమవుతుంది. మిథున రాశివారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Karkataka Rasi. రాజకీయపరమైన వ్యూహాలు అంతగా లాభించవు. బలమైన శత్రువర్గాన్ని కూడా లెక్క చేయరు. ఉన్నతాధికారులతో మంచి సంబంధ బాంధవ్యాలు కలిగి ఉంటారు. ఆర్థిక పురోగతి బాగుంటుంది. కర్కాటక రాశివారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, దుర్గాస్తుతిని పఠించడం శ్రేయస్కరం. Simha Rasi. వృత్తి ఉద్యోగాల పరంగా సంతృప్తి కలుగుతుంది. ప్రేమ మమకారం ఎవరి మీద అయితే పెంచుకున్నారో వాళ్లు మంచి అభివృద్ధిలోకి వస్తారు. నవగృహ నిర్మాణం అనే కళ నెరవేరుతుంది. సింహరాశి వారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ దత్తాత్రేయ స్తోత్ర పారాయణ చేయడం శ్రేయస్కరం. Kanya Rasi. ఆరోగ్యం మెరుగుపడుతుంది. వ్యాపార సంబంధమైన విషయాలు ఇబ్బంది లేకుండా నడుస్తాయి. ఆర్థిక పరిస్థితులు కుదుట పడతాయి. దీర్ఘకాలిక సమస్యలు తీరిపోతాయి. విందు వినోదాల్లో పాల్గొంటారు. కన్యా రాశివారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, దుర్గా కవచాన్ని పఠించడం శ్రేయస్కరం. Tula Rasi. ఉన్నతాధికారులు, రాజకీయ నాయకుల వద్ద పలుకుబడి ఉన్నా ఉపయోగించుకోవడానికి ఇష్టపడరు. విందు వినోదాలకు సాధ్యమైనంతగా దూరంగా ఉంటారు. అయినప్పటికీ కొన్ని విందులు వినోదాలకు వెళ్లవలసి వస్తుంది. తులారాశివారు నాగబంధాన్ని ఉపయోగించడం, గోసేవ చేయడం శుభదాయకం. Vruschika Rasi.
నూతన వృత్తి వ్యాపార ఉద్యోగాల మీద దృష్టి పెడతారు. మీ జీవిత ఆశయం నెరవేర్చుకోవడానికి రాత్రింబవళ్లు శ్రమిస్తారు. శుభవార్తలు వింటారు. స్వల్ప ధనలాభ సూచన. వృశ్చిక రాశివారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, దత్తాత్రేయ స్తవాన్ని పఠించడం శ్రేయస్కరం. Dhanussu Rasi. అందరినీ ఒకే తాటిపై నడిపించి విజయవంతమైన ఫలితాలను సాధిస్తారు. వ్యాపారంలో నూతన మార్పులు చేయడం గాని లేక ఒక రంగం నుండి మరొక రంగంలోకి మారడం గాని సంభవించవచ్చు. ధనుస్సు రాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, దత్తాత్రేయ కవచాన్ని పఠించడం శుభదాయకం. Makara Rasi. రాజకీయ రంగప్రవేశం చేస్తారు. విజయవంతమైన ఫలితాలను సాధిస్తారు. వృత్తి ఉద్యోగాల పరంగా శారీరక మానసిక ఒత్తిడి అధికంగా ఉంటుంది. కోర్టు తీర్పులు మీకు అనుకూలంగా ఉంటాయి. మకర రాశివారు సర్వరక్షా చూర్ణాన్ని ఉపయోగించడం, శ్రీ దత్తాత్రేయ స్తోత్ర పారాయణ చేయడం శ్రేయస్కరం. కుంభరాశి. దుష్ప్రచారాలను పట్టించుకోకుండా మీ పని మీరు చేసుకోవడం వల్ల సానుకూల ఫలితాలను సాధిస్తారు. వృత్తి ఉద్యోగాల పరంగా ఏర్పడిన ఇబ్బందులు, సమస్యలు తీరిపోతాయి. కుంభరాశి వారు నాగసింధూరాన్ని ధరించడం, ఇష్టదేవత ఆలయ సందర్శనం చేయడం శుభదాయకం. Meena Rasi. వృత్తి ఉద్యోగాల పరంగా మిమ్మల్ని దెబ్బతీయాలని చూసే శత్రువర్గాల ప్రయత్నాలు విఫలమవుతాయి. ప్రతి విషయంలోనూ ఉన్నతాధికారులు, రాజకీయ నాయకుల అండదండలు మీకు లభిస్తాయి. ధనలాభ సూచన. Meena Rasi వారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, గోసేవ చేయడం శ్రేయస్కరం.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.